అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన allah పేరుతో ప్రారంభిస్తున్నాను. అగ్ని అఖాతాల ప్రజలు నిజమైన క్రైస్తవులను సజీవ దహనం చేసిన సంఘటన క్రీస్తు శకం ఆరవ శతాబ్దంలో జరిగింది. దీని గురించి దివ్య Qur'an లో allah తాలా ఈ విధంగా తెలియజేస్తున్నాడు. విశ్వాసులైన స్త్రీ పురుషులను వేధింపులకు గురి చేసిన దుర్మార్గులు పశ్చాత్తాపపడకపోతే వారిని నరకాగ్నిలో కాల్చడం జరుగుతుంది అని ఎనభై ఐదో సూరా పదో ఆయత్లో allah తాలా తెలియజేస్తున్నాడు. అయితే వివరణలోనికి వెళితే, ఎడారిలో వేడిగాల్పు బలంగా కొడుతుంది. ప్రజలు ఎలాంటి పని చేయడానికి సాధ్యపడని వేడి వాతావరణం అది. నజ్రాన్ నుండి ఒక వ్యక్తి సనా నగరానికి వచ్చాడు. సనా నగరం యమన్కు రాజధాని. ఆ వ్యక్తి తిన్నగా రాజుగారి దర్బారుకు వెళ్ళాడు. ఆ సమయంలో ఒక సందర్శకుడు రావటాన్ని చూసి అక్కడ రక్షక భటులు ఆశ్చర్యపడ్డారు. వేడికి ముఖం మాడిపోతున్న సమయంలో వచ్చిన ఆ వ్యక్తిని ఆశ్చర్యంగా చూశారు. ఈ ఎండలో ఎందుకు వచ్చావు అని ప్రశ్నించారు. రాజు తున్నువాస్ను ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను అని అన్నాడు ఆ వ్యక్తి. భటులు ఆ వ్యక్తితో రాజుగారు విశ్రాంతి తీసుకుంటున్నారని, కాస్త చల్లబడిన తర్వాత ఆయన ఉద్యానవనానికి వస్తారని, అక్కడ ఆయన సందర్శకులను కలుసుకుంటారని చెప్పారు. ఆ వ్యక్తి ఆ రోజు వచ్చే వరకు, అంటే ఆయన దిగి వచ్చే వరకు వేచి ఉంటానని అక్కడే నీడలో కూర్చున్నాడు. ఆ రాజుగారు ఉద్యానవనానికి వెళ్తున్నప్పుడు ఆ వ్యక్తి రాజు ముందు ప్రవేశపెట్టడం జరిగింది. లాంఛనప్రాయంగా రాజుగారికి నమస్కారాలు, మంచి మర్యాదలు అన్నీ చెప్పుకున్నాడు. ఆ వ్యక్తి సందేశాన్ని ఇలా విన్నవించుకున్నాడు. క్రీస్తు తీసుకువచ్చిన ఒక కొత్త మతాన్ని నజ్రాన్లో వ్యాపించింది. చాలామంది ప్రజలు ఆ మతాన్ని ఇప్పటికే స్వీకరించారు. యూదుల్లో కూడా కొందరు ఆ మతాన్ని అవలంబించారు. కొత్తగా మతం స్వీకరించిన వాళ్ళు రోజూ మతబోధ చేస్తున్నారు. ప్రజల్ని పాత మతం వదలాలని చెబుతున్నారు. రాజుగారు తక్షణం చర్యలు తీసుకోకపోతే ప్రజలందరూ క్రీస్తు మతంలోనికి మారిపోతారు అని అన్నాడు. ప్రజలు కొత్త మతం పట్ల ఎందుకు ఆకర్షితులవుతున్నారు అని రాజుగారు ఆ వ్యక్తిని ప్రశ్నించాడు. ఆ వ్యక్తి జవాబుగా ఈ కథను చెబుతున్నాడు. అయితే ఇప్పుడు కథలోనికి వెళ్ళిపోదాం. నజ్రాన్కు తీసుకువచ్చిన బానిసల్లో ఖైమియూన్ అనబడే గ్రీకు, ఇంకా సాలే అనబడే అరబ్బు ఉన్నారు. ఖైమియూన్ ఒక విగ్రహారాధకుని వద్ద బానిసగా పెరిగాడు. ఆ విగ్రహారాధకుడు ఇతడిని ధర్మపారాయణుడిగా భావించేవాడు. ఇతడు పగలంతా కష్టపడి పనిచేసేవాడు, రాత్రి దైవారాధనలో గడిపేవాడు. ఒకరోజు సాయంత్రం యజమాని తన బానిస గదిలోనికి వెళ్ళాడు. ఆ గదిలో ఎలాంటి దీపం లేకపోయినా గదంతా వెలుతురు పరుచుకుని ఉంది. యజమాని ఇది చూసి ఆ బానిసను నీది ఏ మతం అని ప్రశ్నించాడు. ఆ బానిస జవాబిస్తూ తాను అల్లాను ఆరాధిస్తున్నానని చెప్పాడు. allah సర్వసృష్టికర్త అని, ప్రభువులకు ప్రభువు అని, ప్రవక్త క్రీస్తు బోధనల వల్ల ఆ బానిస allah గురించి తెలుసుకున్నాడు అని, ఆ బానిస తన యజమానితో దేవుడిని మాత్రమే ఆరాధించాలని, విగ్రహాలను, చెట్లను, పుట్లను పూజించడం వల్ల ఎలాంటి ప్రయోజనము ఉండదని చెప్పాడు. వాటికి ఎలాంటి శక్తి సామర్థ్యాలు లేవని, సర్వశక్తిమంతుడైన allah పంపే తుఫానులను సమస్తాన్ని తుడిచివేస్తాయని అన్నాడు. యజమాని మాట్లాడుతూ allah నిజంగా అలా చేస్తే తాను తన మతాన్ని మార్చుకుంటున్నానని అన్నాడు. ఖైమియూన్ అల్లాహ్ను ప్రార్థించాడు. ఒక తీవ్రమైన గాలివాన ప్రారంభమైంది. కొద్దిసేపటికే భయంకరమైన తుఫానుగా మారిపోయింది. ఆ అజ్ఞాన ప్రజలు ఆరాధిస్తున్న తాటి చెట్లను కూకటి వేళ్లతో ఆ తుఫాను కూల్చివేసింది. ఇది చూసిన యజమాని తక్షణం ఖైమియూన్ను చూసిన ప్రకారం కొత్త ధర్మాన్ని స్వీకరించాడు. ఈ సంఘటన చాలా దూర ప్రాంతాల వరకు వ్యాపించింది. ప్రజలు తండోపతండాలుగా కొత్త ధర్మంలోనికి మారడం ప్రారంభమైంది. తున్నువాస్ ఈ కథను జాగ్రత్తగా విన్నాడు. తర్వాత ఆ వ్యక్తిని ప్రశ్నించి ఖైమియూన్ గత చరిత్ర గురించి నీకేమన్నా తెలుసా అని ప్రశ్నించాడు. ఆ వ్యక్తి జవాబిస్తూ ఖైమియూన్ మిత్రుడు అరబ్ సాలెహ్ అని, సిరియాలో ఈ ఇద్దరూ కలిశారని, ఖైమియూన్ పట్ల సాలెహ్కు అభిమానం ఏర్పడిందని, ఖైమియూన్ మంచివాడు, తెలివిగలవాడు అని, అందువల్ల సాలెహ్ అతనితో వెన్నంటి ఉండాలని నిర్ణయించుకున్నాడని, ఒకరోజు వారిద్దరూ ఎడారిలో ప్రార్థన చేస్తూ ఉండగా ఒక క్రూర మృగం వారి వైపు దూసుకు వచ్చిందని, సాలెహ్ బిగ్గరగా ఖైమియూన్ను పిలుస్తూ తప్పుకోమన్నాడు. కానీ ప్రార్థనలో మునిగిపోయున్న ఖైమియూన్ ఏమాత్రం తొణకలేదు. అతడి మీదకి లంఘించిన క్రూర మృగం తక్షణం ప్రాణాలు వదిలింది. ఇలాంటి కథలను సాలెహ్ అనేకం చెప్తున్నాడని, ఈ ఇద్దరు అరబ్బులు పట్టుకుని బానిసలుగా అమ్మేస్తున్నారని తెలియజేశాడు. ఈ కథ యావత్తు విన్న రాజు ఆగ్రహంతో మండిపడ్డాడు. నజ్రాన్లో మరో మతం ఎలా ఉంటుంది? ఇక్కడ ప్రజలు తౌరాత్ చట్టాలు తప్ప మరే చట్టాలను ఎలా అవలంబించగలుగుతున్నారు అని చిందులు వేశాడు. నజ్రాన్ ప్రజలు తౌరాత్ మతాన్ని మళ్లీ అవలంబించకపోతే వారికి గుణపాఠం నేర్పుతానని ప్రతిజ్ఞ చేశాడు. ఆ వెంటనే తున్నువాస్ ఒక పెద్ద సైన్యాన్ని తీసుకుని నజ్రాన్కు బయలుదేరాడు. అక్కడికి వెళ్ళగానే క్రైస్తవ నాయకులను పిలిచి వారికి హెచ్చరికలు జారీ చేశాడు. మీరు తూబు మతాన్ని మళ్లీ స్వీకరించండి, లేదా నా శిక్షను రుచి చూడవలసి ఉంటుందని హుంకరించాడు. అంటే తూబు మతం అంటే తౌరాత్, తౌరాత్ అంటే యూద మతం అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. కానీ క్రైస్తవ నాయకుడైన అతను ఏమాత్రం తొణకలేదు. మేము ఈ కొత్త మతాన్ని మా హృదయాలలో ప్రతిష్ఠించుకున్నాము. మా విశ్వాసం చాలా దృఢంగా ఉంది. మేము ఈ విశ్వాసాన్ని వదులుకోలేము. బలప్రయోగం వల్ల మా విశ్వాసాన్ని మార్చడం సాధ్యం కాదు అని నిర్భయంగా జవాబిచ్చాడు.
ఈ జవాబు విని రాజు మరింత ఆగ్రహించాడు. సైనికులను పిలిచి తను ఒక లోతైన కందకాన్ని తవ్వమన్నాడు. ఆ కందకంలో బొగ్గు కలప నింపాలని ఆజ్ఞ జారీ చేశాడు. ఆ తర్వాత ఆ కందకంలోనికి నిప్పు పెట్టించాడు. మంటలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. ఆ మంటలు పొగ సుదూరం వరకు కొనసాగుతుంది. క్రైస్తవులందరినీ వరుసగా నిలబెట్టి చివరిసారిగా అడుగుతున్నాను, మీ మతాన్ని వదులుకుంటారా లేక మంటల్లో మండి మాడిపోతారా అని అడిగాడు. వారు మతం మార్చుకోవడానికి నిరాకరించి ఆ వెంటనే వారిని ఒకరి తర్వాత ఒకరుగా ఆ మంటల్లోనికి విసిరివేయడం జరిగింది. రాజు ఎవరి మీద కూడా జాలి చూపలేదు. ముసలివారని చిన్నపిల్లలని కూడా వదిలిపెట్టలేదు. నజ్రాన్లో ఒక విశ్వాసి కూడా ఉండకుండా చేశాడు. కేవలం ఒకే ఒక వ్యక్తి హత్యాకాండం నుండి ప్రాణాలతో బయటపడగలిగాడు. ఈ సంఘటనను allah దివ్య Qur'an లో ప్రస్తావిస్తూ ఎలా హెచ్చరించాడు? విశ్వాసులైన పురుషులను స్త్రీలను వేధింపులకు గురి చేసిన ఈ దుర్మార్గులు పశ్చాత్తాప పడకపోతే వారిని నరకాగ్నిలో కాల్చడం జరుగుతుంది అని allah తఆలా దివ్య Qur'an లో ఎనభై ఐదో ఆయతులో సూరాలో నాలుగు నుండి పదో ఆయతుల్లో మనకి తెలియజేయడం అనేది జరిగింది. ఇక్కడ మనం ఒక విషయాన్ని జాగ్రత్తగా గ్రహించాలి. ఇక్కడ క్రైస్తవులైన వారిని దివ్య Qur'an లో విశ్వాసులుగా పేర్కొనడం జరిగింది కదా. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రవక్త క్రీస్తు వారి బోధనలను విశ్వసించిన వారినే ఈ విధంగా సంబోధించడం జరిగింది. అంటే క్రైస్తవులుగా ఉన్న వ్యక్తులు ప్రవక్త ఈసా వారిని దైవంగా కాదు, కేవలం ప్రవక్తగా విశ్వసించి ఆయన ఒక ప్రవక్త, allah తాలాయే దైవం అని విశ్వసించిన వారిని గురించే దివ్య Qur'an లో చెప్పడం అనేది జరిగింది. అంతేగాని దైవ కుమారుడు అంటే ఈసావారు దైవ కుమారుడు అన్న భావాన్ని నమ్మేవారిని గురించి ఇక్కడ చెప్పడం జరగలేదు. ఇక నజాషి క్రైస్తవ రాజు గురించి మాట్లాడుకుందాం. నజ్రాన్లో ఒక వ్యక్తి ఈ అగ్నిగుండం శిక్ష నుండి తప్పించుకుని పారిపోగలిగాడు కదా. ఆ వ్యక్తి కాన్స్టాంటినోపిల్ సామ్రాజ్యాన్ని పారిపోయాడు. చక్రవర్తి క్రైస్తవుడు పరిపాలకుడిగా ఉండేవాడు. అంటే అక్కడ చక్రవర్తి క్రైస్తవుడు అన్నమాట. నజ్రాన్ నుండి పారిపోయి వచ్చిన వ్యక్తి రోదిస్తూ జరిగిన విషయాన్నంతా అతనికి వివరించాడు. allah ఆరాధకులను ఎంత క్రూరంగా మంటల్లో విసిరివేసి చంపించాడో విషయాన్ని తెలియజేశాడు. తున్నువాస్పై ఒక సైన్యాన్ని పంపి అతని గర్వాన్ని అణచివేయాలని అతను అతన్ని కోరుకున్నాడు. ఇక్కడ చక్రవర్తి వెంటనే అబీసీనియా రాజు నజాషికి ఒక లేఖ రాశాడు. అబీసీనియా ఇప్పుడు ఇథియోపియా అంటున్నారనమాట. నజాషి క్రైస్తవరాజు ఇథియోపియా రాజ్యం యమన్కు పక్కనే ఉంది. అంటే పక్కన ఉన్న రాజ్యానికి ఇతను లేఖ రాసి పంపించడం జరిగింది. నజ్రాన్ నుంచి వచ్చిన వ్యక్తే ఆ లేఖను ఇచ్చి వెంటనే వెళ్ళి నజాషిని కలుసుకోమని చక్రవర్తి చెప్పి పంపించాడు. ఎవరైతే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని వచ్చాడో ఆ వ్యక్తి ఇక్కడ ఉన్న రాజుకు చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్న రాజు ఒక లేఖను రాసి పక్క రాజ్యంలో ఉన్న నజా నజాషికి పంపించడం అనేది జరిగింది. నజాషి నిజమైన క్రైస్తవుడు. తోటి క్రైస్తవులకు నజ్రాన్కు ఎదుర్కొన్న దారుణాలను గురించి విన్న నజాషి చాలా ఆవేదన చెంది తక్షణం ఒక పెద్ద సైన్యాన్ని యమన్కు పంపించి తగిన ప్రతీకారం చేయాలని సంకల్పించుకున్నాడు.
ఇద్దరి మధ్య భీకర యుద్ధం అనేది జరిగింది. తున్నువాస్ ఆ యుద్ధంలో దారుణ పరాభవానికి గురి అయ్యాడు. ఆ యుద్ధ ఫలితంగా యమన్ ఇథియోపియాకు వలస రాజ్యంగా మారిపోయింది.